మారి దాస్యాన గారు మన జరిగిన రోడ్ యాక్సిడెంట్లో దున్మరణం పాలైన విషయం తెలిసి పార్టీ మొత్తం అదేవిధంగా పట్టుబడి ప్రజలు మొత్తం కూడా దిగ్భ్రాంతికి తీవ్ర విస్మయానికి తీవ్రమైన బాధ కూడా అందరి ముందులో ఆ అమ్మాయిని నవేందుకు తెలియదు కానీ దాదాపుగా పది పదిహేను రోజులుగా వివిధ రకాల దుర్ఘటనలు వెంటాడడం చివరికి ఈ రకంగా వారు అకాల స్మరణం పాల్గొనడం మమ్మల్ని అందరినీ కూడా తీవ్రంగా తీవ్ర తీవ్రంగా బాధ పెట్టిన సందర్భం దురదృష్టవశాత్తు నేను ఆ రోజు నేను విదేశాల్లో ఉండడం వల్ల రాలేకపోయాను అమ్మాయి నిజంగా కూడా లాసే గారు ఎలక్షన్ ప్రచారంలో కానీ అంతకుముందు గతంలో కార్పొరేటర్గా పనిచేసినప్పుడు కానీ అవాడి కూడా నాకు చాలా సన్నిహితంగా ఒక చెల్లెల్లాగా దగ్గరగా పనిచేసిన మా సోదరి వాళ్ళ మా మధ్యన లేదు అంటే అందరం కూడా బాధపడతా ఉన్నాం దాంతోపాటు ఆ కుటుంబానికి సంవత్సరం కిందటనే పెద్ద దిశలా ఉన్న కంటోన్మెంట్కి ఐదు సార్లు శాసనసభ్యుడిగా పనిచేసిన సీనియర్ ఎమ్మెల్యే సాయన్న గారు సంవత్సరం కిందట వారు మరణించడం తర్వాత వారి కూతురు దివంగత ఎమ్మెల్యే గారు కూడా అకాల మరణం పాల్గొనడం నిజంగా కుటుంబానికి భగవంతుడు మనోధైర్యాన్ని ప్రసాదించాలని ఈ శోకాతప్త సందర్భంగా వారి కుటుంబం మనోధైర్యంతో నిబ్బరంతో ఉండాలని వారికి అండగా మేమందరం కూడా పార్టీ పరంగా గౌరవ కేసీఆర్ గారితో పాటు పార్టీ పరంగా అందరం కూడా ఉంటాం వారికి ఏ కష్టం వచ్చినా ఏ దుఃఖం వచ్చినా ఏ రకమైన అవసరం వచ్చినా మేమందరం కూడా అండగా సోదరులాగా నిలబడతామని చెప్పి కూడా వారికి తెలియజేస్తూ కంటోన్మెంట్ ప్రజలు కూడా మంచి మెజారిటీతో అమ్మాయిని గెలిపించారు వారికి కూడా ఈ మరణం ఈ రెండు లోటు తప్పకుండా వారందరికీ కూడా పార్టీ అండగా ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తుంది